Audio Jungle.
Mancherial జిల్లా బెల్లంపల్లి మండలంలో పెద్ద పులి సంచారంతో చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఉదయం కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలో గల బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవాలయం సమీపంలోని రోడ్డును దాటి అటవీ ప్రాంతంలోకి వెళ్లడంతో రైతులు, పనులు నిమిత్తం వెళ్లే వాహనదారులు భయభ్రాంతులకు గురవుతున్నారు. పులి కర్షాలఘట్టం ప్రాజెక్టు ఏరియాలో సంచారం చేస్తుందని అటవీ అధికారులు ప్రాథమికంగా ధృవీకరించారు. పులి పాదముద్రలు గుర్తించి ధృవీకరించిన అటవీ శాఖ సెక్షన్ రేంజ్ అధికారి. ఈ సందర్భంగా ఎఫ్ఆర్ఓ మహిళ మాట్లాడుతూ, ఉదయం బుగ్గ దేవాలయం రోడ్డు దాటి అటవీ ప్రాంతంలోకి వెళ్లిందని సమాచారం అందడంతో అక్కడ తిరిగి పాదముద్రలను గుర్తించడం జరిగిందని, అటవీ అధికారులు ఏర్పాటు చేసిన నీటి గుంట నుండి వెళ్లినట్లు గుర్తించామని, బుగ్గగూడెం, కన్నల గ్రామ ప్రజలు రాత్రి ఉదయం సమయంలో వెళ్లేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని, పంట రక్షణ కోసం గాని పులి కోసం గాని ఎటువంటి ఉచ్చులు అమర్చరాదని తెలిపిన అటవీ శాఖ రేంజ్ అధికారి పూర్ణచందర్.
మనిషి బొక్కలు అయ్యే.
హలో, ఇక్కడున్న వీడియో కాల్ చేస్తా చూడు బొక్కలు.
అయ్యి ఆడ మేక ఆడ ఈ రెండు బొక్కలు ఇయ్యాట.
ఎయ్యి ఎయ్యి, మూడు మూడు బొక్కలు వెయ్యి.
మూడు అన్నాడు, ఇప్పుడే రెండు ఇచ్చిండు. వీడియో తీరా, వీడియోది వీడియోది.
నిన్న సాయంత్రం నుండి మనకు పులి సంచారం ఉన్నట్టుగా తెలుస్తున్నది. రేంజ్ పరిధిలోని బుగ్గగూడెము, కన్నాల శివారు ఈ రెండు ఊర్ల మధ్యలో వెళ్ళే దారిలో ప్లస్ ఆనుకుని ఉన్న అడవిలో పులి సంచారం ఉంది. మనకు ఇవాళ ఎర్లీ మార్నింగ్ పాదముద్రలు దొరకడం జరిగింది. అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిన నీటి కుంటలో నీరు త్రాగి బయటికి వెళ్తుండగా మన డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా సైట్ అవ్వడం జరిగింది. కావున ఈ దారిని ఉపయోగించుకునే వాళ్ళు, ముఖ్యంగా కన్నాల శివారు టు బుగ్గగూడెం ఈ దారిని ఉపయోగించుకున్న వాళ్ళు నైట్ టైమ్స్లో అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే అటాక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఈ టైగర్ మనకు తిర్యాని నుంచి వచ్చినట్టుగా గుర్తిస్తున్నాము. గత వారంలో అక్కడ టైగర్ ఉంటుండే, అదే టైగర్ మనకు బెల్లంపల్లికి వచ్చినట్టు సమాచారం ఉంది. కావున ప్రజలందరూ కూడా ముఖ్యంగా కన్నాల మరియు బుగ్గగూడెం వాళ్ళు అలర్ట్గా ఉండాలని.